Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదిహేనవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరం ఏకోజాములో చేరి అందిన ఆహారాన్ని భుజించుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో పలికిన ఏడు మాటలు, ఏడు ఆణిముత్యాలు అన్నాం, ఏడు ప్రవచనాలు, ఏడు బంగారు మాటలు అన్నాం. వాటికి ఎన్నెన్నో పేర్లు పెడతారు, రత్నాలు అంటారు. సరే, ఏది ఏమైనా యేసయ్య ఏం పలికినా అది రత్నమే, అది బంగారమే, అది ప్రేమామృతమే. ప్రేమామృత ధారలు పలికే మాటలు ప్రభు పలికే మాటలు. ఆ ప్రభు పలికే ఈ మాటల్లో మనం అనుదినము ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దినము నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు వచనంలో ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాడు. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మరి ఒకసారి చదవనా? ఏలీ ఏలీ లామా సబక్తాయని బిగ్గరగా కేక వేశాను. యేసుక్రీస్తు ప్రభు సిలువలో బిగ్గరగా కేక వేశాను రాయబడింది. ఆ మాటకు అర్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచి. యేసయ్యా బిగ్గరగా ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఆయన బిగ్గరగా పలికిన సంభవాలు కొన్ని ఉన్నాయి. ఆయన ఒక ఉపమానం చెప్తూ కొండ మీద ప్రసంగంలో లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మరికొన్ని మంచి నేలను పలెను, అవి నూరంతలుగా ఫలించెను అని చెప్పి ఆ యొక్క ఉపమానం ఎండింగ్లో వినుటకు చెవులు గలవాడు వినుగాక అని బిగ్గరగా పలికెను.
బిగ్గరగా పలికాడు ఆ మాట. అంటే ప్రతి ఒక్కరూ వినాలని ఆయన ఆశ, ప్రతి ఒక్కరూ ఫలించాలి అని ఆయన ఆశ. అలాగే ప్రియులారా, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో, అంతటా యేసు బిగ్గరగా ఇట్లనెను, నా యందు విశ్వాసముంచువాడు ఎవడో నా యందును నన్ను పంపిన వాని యందును విశ్వాసముంచుచున్నాడు. నా యందు విశ్వాసముంచువాడు నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచుచున్నాడు అని ఆయన బిగ్గరగా చెప్తాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనంలో చివరిగా యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను అని రాయబడింది. కాబట్టి ఇంత బిగ్గరగా ఆయన ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని ఆయన ఆక్రందన చెందవలసిన అవసరం ఏంటనగా, తండ్రితో బంధాన్ని, తండ్రితో ఎడబాటును ఆయన భరించలేడు. అదే తండ్రి కుమారుల ప్రేమ బంధం. అది తన తండ్రి తనతో ఉంటే ఎన్ని కష్టాలైనా పడ్డానికి సిద్ధమే. సిలువనెక్కుతాను, ప్రక్కలో బలంలో పొడిచారా పొడవనేయండి, ముళ్ళ కిరీటం పెట్టారా పెట్టనేయండి, అవమానిస్తున్నారా అవమానియండి. మరి నీకు బాధ లేదంటాయా? ఎందుకుంది నాకు బాధ? నాతో నా తండ్రి ఉన్నాడు, నాతో నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి నన్ను చేయి విడవల, ఆయన నా చేయి పట్టుకొని ఉన్నాడు. మీరు ఎన్ని బాధలు పెట్టినా భరించే శక్తి నా తండ్రి నాకు ఇస్తా ఉన్నాడు. ఎన్ని అవమానాలు, కాళ్ళల్లో చేతుల్లో శీలలు నాటి ఆకాశానికి భూమికి మధ్యగా నన్ను వేలాడదీసిన, తల ఊపుతూ నన్ను ఎగతాళి చేసిన, నా వస్త్రములు చీట్లేసి పంచుకున్నా, నాకు చింత లేదు, బాధ లేదు, నేను భరిస్తాను వాటంటిని. ఎందుకనగా నా చేయి నా తండ్రి చేతిలో ఉన్నది, నా చేయి నా తండ్రి పట్టుకుని ఉన్నాడు. కాబట్టి నేను ఏ పరిస్థితుల్లో కూడా భయపడను, శిలువ యాగాన్ని సంపూర్ణంగా చేస్తాను. అయితే ఇక్కడ ఒక్క కొన్ని నిమిషాల పాటలు పాటు దేవుడు తండ్రి తండ్రి కుమారుడి చేయిని విడిచాడు. అక్కడ ఆయన బిగ్గరగా కేక వేస్తున్నాడు. అవును ప్రియులారా, సంఖ్య యెషయా గ్రంథం యాభై మూడు పదిలో అంటాడు, అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. విలాప వాక్యాలు ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో, నాకు యెహోవా కలుగజేసిన శ్రమ ఎవరికైనా కలుగజేసినా, నాకు ఎంత శ్రమ కలుగజేశాడు. హెబ్రీ ఐదు ఏడులో హెబ్రీ గ్రంథకర్త చాలా చక్కగా రాస్తాడు ప్రియులారా. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోధనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు అంత ఈజీగా అంగీకరించబడలేదండి. ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు మహారోదనముతో కన్నీళ్లతో ప్రార్థనలు యాచనలు ఆ మరణమును తప్పించగలిగిన యెహోవా దేవునికి నిరంతరం చేసేవాడు. నిరంతరము తండ్రితో సంబంధం కలిగి ఉండేవాడు. నిరంతరము తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి అనే ఆశ కలిగి ఉండేవాడు. నిరంతరము తండ్రిని కలిగి ఉండే అనుభవంలో ఉన్నాడు. ప్రియులరా, దేవుణ్ణి కలిగి ఉండే అనుభవంలో మనం ఉంటే, యేసయ్య నాకు తోడుగా ఉంటే ఎన్ని కష్టాలైనా, ఇబ్బందులు, ఎన్ని బాధలైనా నేను దేనికి భయపడను. ఎందుకనగా నాకు భరించే శక్తిని ప్రభు ఇస్తాడు. నేను భరిస్తాను. కారణం ఏంటనగా నాతో ప్రభు ఉన్నాడు. ఆ విశ్వాసం ఉండాలి, ఆ దేవునితో ఆ ఐక్యత ఉండాల, తండ్రితో ఆ అనుబంధం ఉండాలి. ఇక్కడ కుమారుడికి తండ్రితో అనుబంధం ఉంది. లోక సంబంధంగా ఈనాడు ఒక మాట మనం మాట్లాడుకుంటే తండ్రి కుమారుల సంబంధం చాలా సన్నగిల్లిపోతుంది లోకంలో. వివాహాలు అయిపోయిన తర్వాత ఆ కుమారులు తల్లిదండ్రులను అసలు పట్టించుకోవట్లేదు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ సంపాదన, వాళ్ళు ఈ లోకంలో అట్లీస్ట్ వారానికి ఒకసారైనా తల్లితో తండ్రితో మాట్లాడి ప్రేమగా పలకరిద్దామే, దూర ప్రాంతంలో ఉన్నామే అన్న ఆలోచన కూడా బిడ్డలకు రావడం లేదు. తండ్రులు కూడా మోడర్న్ తండ్రులు కొంతమంది ఉన్నారు. బిడ్డల ఎడల ప్రేమ కలిగి జీవించడం లేదు. అంటే తల్లి ఈ తల్లి కుమారుల అనుబంధం సన్నగిలిపోయింది. ఇక్కడ అలా కాదండి. యేసయ్య తన తండ్రితో చాలా అనుబంధం కలిగి ఉన్నాడు. అందుకే ఆక్రందన చేస్తున్నాడు. ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేస్తున్నాడు. నా దేవా నా దేవా. పిల్లల ఇంకొక సంగతి, అసలు ఇరవై రెండవ సంకీర్తన మీరు చదివితే, ఇరవై రెండవ సంకీర్తన సిలువ గీతం, అది సిలువ పాట. దావీదయ్య ఇరవై రెండవ సంకీర్తనలో యేసుక్రీస్తు సిలువలో పలికిన ఈ మాటను, ఆ సిలువ యాగాన్ని, సమస్తాన్ని అక్కడ ఆక్రందన రూపంలో, పాట రూపంలో రాస్తాడు, ఆత్మతో, పరిశుద్ధాత్మ పూర్ణుడై. కానీ ఆ వచనాలన్నీ చెప్పుకునే తీరిక సమయం మనకు లేదు. కానీ ఇరవై రెండవ సంకీర్తనలో ప్రభుచితమైతే మరొకసారి దాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి వచనం మాత్రం నేను చదువుతాను. దాదాపు యేసుక్రీస్తు శిలువ గీతం అంటాం దీన్ని. దావీదు మహారాజు రచించిన సంకీర్తన. ఆరో వచనం, ఏడో వచనం, పన్నెండో వచనం, ఒకటో వచనం, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ వచనాలన్నీ కూడా యేసుక్రీస్తు శిలువ భారానికి సాక్ష్యంగా ఉన్నాయి. ప్రభు శిలువలో ఏమైతే పలికాడో, ప్రభు శిలువను ఏ విధంగా అనుభవిస్తున్నాడో, ఆయన ఏ విధంగా నలగొడుతున్నారో, ఆయన ఆయన ఆయన్ని ఏ విధంగా బాధిస్తున్నారో అవన్నీ కూడా శిలువ గీతంగా దావీదయ్య పరిశుద్ధాత్మ ద్వారా మెస్సియా శిలువ గురించి ఇక్కడ రాశాడు. సంకీర్తన ఇరవై రెండు మొదటి వచనంలో, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి. అక్కడ అంటాడు, నా దేవా నా దేవా నన్నేలా విడిచితివి. విడిచితివన్నా విడనాడితివన్నా ఒకటే అర్థమండి. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. ఆ తండ్రిని ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నాడు, ఆక్రందన చేస్తూ ఉన్నాడు. తండ్రి ఎడబాటు, తండ్రితో సంబంధం కలిగి ఉండాలి ప్రియులారా. మనం కూడా యేసుక్రీస్తు ప్రభువు కొన్ని నిమిషాల పాటు తండ్రితో సంబంధం తెగిపోయినప్పుడు విలవిల్లాడిపోతాడు, ఆక్రందన, ఆర్తధ్వని చేస్తాడు. మనము దేవునితో ఎలాంటి సంబంధం కలిగి ఉన్నాం? ఆ ప్రభుతో సంబంధం కలిగి ఉంటే మనం ఈ లోకంలో దేనికి భయపడవలసిన పని లేదు. అనేక నిందలు రావచ్చు, కష్టాలు రావచ్చు, శోధనలు రావచ్చు, వ్యాధులు రావచ్చు, బాధలు రావచ్చు, కన్నీరు రావచ్చు, కడగండ్లు రావచ్చు. ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచి నిన్ను నడిపిస్తాడు. బిడా, భయపడవద్దు. ఈ శోధన ఎక్కువ కాలం ఉండదు, ఈ కష్టం ఎక్కువ కాలం ఉండదు, ఈ వ్యాధి ఎక్కువ కాలం ఉండదు. యేసయ్య నీకు తోడుగా ఉంటే, ఆ ప్రభువు నువ్వు కలిగి ఉంటే వాటంటి నుండి దేవుడు నీకు విడుదల కలుగు చేస్తాడు. కానీ తండ్రితో సంబంధం థిక్కెస్ట్గా ఉండండి, దేవునికి దగ్గరగా రండి, దేవునికి దగ్గరగా ఉండండి. దేవుని కృపలో నానాటికి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.